పశ్చిమ నియోజకవర్గ సీటు విషయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పునరాలోచించాలని పశ్చిమ జనసేన ఇన్ఛార్జ్ పోతిన మహేష్ కోరారు. మైనార్టీలు ఎక్కువగా ఉన్న ప్రదేశంలో బీజేపీలు తక్కువగా ఉన్న ప్రదేశంలో బీజేపీ ఎలా గెలుస్తుందని ప్రశ్నించారు. తనకు సీటు ఇస్తే గెలిచి బహుమతి ఇస్తానని, లేకుంటే పవన్ కళ్యాణ్ ఫోటోతో పోటీకి దిగుతానని స్పష్టం చేశారు.
పశ్చిమ నియోజకవర్గం సీటు జనసేనకే ఇవ్వాలంటూ ఆ పార్టీ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. పొత్తులో భాగంగా బీజేపీకి సీటు ఇవ్వడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే టికెట్ కోరుతూ పోతిన వెంకట మహేష్ చిట్టినగర్ సెంటర్ నందు శాంతియుతంగా మహాధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సీటు ఇస్తానని చెప్పారని అన్నారు. ప్రతి డివిజన్లో జనసేన కార్యాలయాలు ప్రారంభించామని, తన కుటుంబం మొత్తం ప్రచారంలో పాల్గొంటుందని చెప్పుకొచ్చారు. ఇప్పుడు పొత్తు పేరుతో సీటు బీజేపీకి ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. గెలిచే సీటు తీసుకెళ్లి వాళ్లకి ఎలా అప్పగిస్తారని నిలదీశారు. తనకు సీటు ఇస్తే గెలిచి కానుకగా అధినేతకు అందిస్తానని, లేకుంటే ఇదే పవన్ కళ్యాణ్ ఫోటోతో ఎన్నికల్లో నిలబడతానని స్పష్టం చేశారు.
పశ్చిమ నియోజకవర్గ సీటు భారతీయ జనతా పార్టీకి కేటాయిస్తున్నారనేటువంటి మాటలు వస్తూ ఉన్నాయి. దీని మీద పార్టీ నాయకత్వం కూడా ఎందుకనో సరిగ్గా స్పందించాల, ఇది కరెక్ట్ కాదని కూడా మాట్లాడాల. స్వయంగా పవన్ కళ్యాణ్ గారే నన్ను హైదరాబాద్ పిలిపించి నీ పేరు రెండో జాబితాలో వస్తుందని చెప్పిన తర్వాత కూడా ఎందుకు ఈ సీటు గందరగోళంలో పడిందో సమాధానం చెప్పుకోవాలి. ఎవరి కోసం, ఎందుకోసం ఈ సీటు వదులుకోవాలి? భారతీయ జనతా పార్టీ పెద్దలే నిన్న 20 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఓడిపోయే స్థానం విజయవాడ వెస్ట్ భారతీయ జనతా పార్టీకి ఇస్తే ఆ స్థానం మాకు వద్దు అని లేఖ రాశారు కదా బహిరంగంగా. అటువంటి స్థానాన్ని జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీకి ఎందుకు వదులుకోవాలి? ఎవరి కోసం వదులుకోవాలి? ఎందుకోసం త్యాగం చేయాలి? ఇటువంటి ప్రశ్నలందరికీ కూడా నాకు కాదు, విజయవాడ నగర ప్రజలకి, జనసేన పార్టీ నాయకులకి పార్టీ అధిష్టానం సమాధానం చెప్పుకోవాలి. రాబోయే ఎన్నికల్లో మాకు గనక న్యాయం జరగకపోతే జనసేన పార్టీ జెండా మీద పవన్ కళ్యాణ్ గారు బొమ్మ పెట్టుకొని ఎన్నికల్లో పోటీ చేస్తాం. నేను జనసేన పార్టీ జెండా, పవన్ కళ్యాణ్ గారి బొమ్మ, నా బొమ్మ వేసుకొని పశ్చిమ నియోజకవర్గ ఎన్నికల్లో పోటీ చేస్తాను.